This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశంలో అత్యున్నతమైన సంస్థ ఈసీఎల్. ఈసీఎల్ గొప్పతనం ఏంటి? ఈసీఎల్లో జనరల్ మేనేజర్గా పనిచేసిన Srinivas Goud గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈసీఎల్లో ఒకప్పుడు పదివేల ఎంప్లాయీస్ వరకు ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ తగ్గించాలని, పబ్లిక్ సెక్టర్స్ తగ్గించాలనే ఉద్దేశంతో ఇప్పుడు only two thousand five hundred employees ఉన్నారు రెగ్యులర్ వాళ్ళు. అలాగే కాంట్రాక్ట్ బేసిస్లో మాత్రం more than five thousand employees ఉన్నారు. ఈసీఎల్ మెయిన్ కంపెనీ హైదరాబాద్లో, నెక్స్ట్ తిరుపతి యూనిట్లో production units, but all over ఇండియాలో అన్ని ప్లేస్లలో బ్రాంచ్ ఆఫీసెస్ ఉన్నాయి. వాళ్ళు డైరెక్ట్ కస్టమర్తో ఇంటరాక్ట్ అయ్యి కస్టమర్తో ఆర్డర్స్ తీసుకురావడము, కస్టమర్తో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయడము. త్రూఅవుట్ ఇండియాలో మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావడానికి టెక్నికల్గా సపోర్ట్ కానీ, అలాగే మేనేజరియల్ సపోర్ట్ కానీ, మార్కెటింగ్ సపోర్ట్ కానీ అన్ని బ్రాంచెస్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియాలో మా ఆఫీసెస్ ఉన్నాయి. మూడు వేల ఏడు వందల కోట్ల టార్గెట్ అది ఈసారి కనుక సాధిస్తే ఇది హయ్యెస్ట్ రికార్డ్ అవుతుంది. ఈ ఈసీఎల్ చరిత్రలో హయ్యెస్ట్ రికార్డ్ ఇది three thousand seven hundred crore ఈసారి అచీవ్ అవుతారని చెప్పేసి నేను బాగా నమ్ముతున్నాను.